Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ఆవుతో అడావిడి అనే కథ చెప్పుకుందాం. అరణ్య రాజ్యంలో ఒకనాడు కుందేలు దుప్పిగారి ఇంటికి వెళ్ళింది. దుప్పి, దుప్పి భార్య, పిల్లలు కుందేలుతో కుశల ప్రశ్నలు చేశారు. ఈ మధ్య నక్కను నువ్వు చాలా ఇబ్బందులు పెట్టావట కదా, నీ పని పట్టిస్తానని నక్క అంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అన్నాయి. కుందేలు నవ్వింది. ఈ నక్కను నేను లక్ష్య పెడతానా? ఇది మా నాన్నకు 30 ఏళ్ల పాటు వాహనంగా ఉండేది అన్నది. మర్నాడు నక్క దుప్పిగారింటికి వెళ్ళినప్పుడు దానికి కుందేలు అన్న మాటలు తెలిసాయి. నక్క పళ్ళు పటపటా కొరికి, ఈ కుందేలు తండ్రికి నేనెప్పుడు వాహనంగా పనిచేశానో మీ ఎదుటే చెప్పేస్తాను అంటూ లేచి నేరుగా కుందేలు ఇంటికి వెళ్ళింది. నక్క వస్తుందని కుందేలు అనుకుంటూనే ఉంది. అందుచేత అది తలుపు గడియపెట్టి లోపల కూర్చుంది. నక్క వచ్చి తలుపు మీద 2-3 సార్లు దబదబా కొట్టాక కుందేలు బలహీనమైన గొంతుతో, ఎవరు వారు? నక్క బావా ఏమిటి అని మూలిగింది. నేను నీకోసమే వచ్చాను, వెంటనే తలుపు తీ అన్నది నక్క. అయ్యో నక్క బావా, నాకు చాలా జబ్బుగా ఉంది, వైద్యుడిని పిలుచుకు వస్తావా అన్నది కుందేలు. ఇప్పుడు వీల్లేదు, దుప్పిగారింట్లో ఇవాళ విందు, నిన్ను నేను వెంటనే తీసుకురావాలి, అదే దుప్పిగారు చెప్పారు, ఆలస్యం చేయకుండా ఇప్పుడే బయలుదేరు అన్నది నక్క. అయ్యో, నేను కాలు కదపలేనే, ఎలా వచ్చేది అన్నది కుందేలు. నేను పట్టుకు నడిపిస్తాలే రా అంది నక్క. ఆ తర్వాత కుందేలు బయటికి వచ్చి తన తెలివితేటలతో నక్కను బోల్తా కొట్టించి అది స్పృహ తప్పేలా చేసి చక్కా పోయింది. కొద్దిసేపటికల్లా ఒక రాబందు అటుగా వచ్చింది. నేల మీద స్పృహ తప్పి పడి ఉన్న నక్కను చూసింది. అయ్యో పాపం, నక్క బావగారికి నూకలు చెల్లాయా అంది. నక్క చటుక్కున లేచి కూర్చుంటూ, ఆ కుందేలు భరతం పట్టించందే నేను చస్తానా అంది. కుందేలా అన్నది రాబందు. ఈ చెట్టు తొర్రలో దూరిందిలే, ఎక్కడికి పోతుంది? చూడు రాబందన్న, నువ్వు ఈ తొర్ర దగ్గర కాపలా ఉంటే నేనింటికి వెళ్ళి గొడ్డలు తెచ్చుకుంటాను అన్నది నక్క. ఓ అలాగే ఉంటాను, వెళ్ళిరా అన్నది రాబందు. నక్క వెళ్ళిపోయింది. తొర్రలో దాగి ఉన్న కుందేలు బయటికి వచ్చి నక్కబావ నక్కబావ అని పిలిచింది. రాబందు కొంచెం సేపటికి ఆగి ఏ అని నక్క గొంతుతో అన్నది. ఈ తొర్రలో పోతంత పందికొక్కుంది, రాబందన్న ఉంటే ఎంత బాగుండును.
అని అంది కుందేలు. రాబందన్న ఇక్కడే ఉన్నాడు. ఆ పందికొక్కును బయటికి తరుము అన్నది రాబందు ఆశగా. ఇటువైపు నేను అడ్డం ఉన్నాను. అటువైపు తొర్ర దగ్గరికి రాబందన్నను రమ్మను, తరుముతాను అన్నది కుందేలు. రాబందు చెట్టు అవతలి వైపుకు బయలుదేరింది. హే చీ తుర్ర్ అని కుందేలు చప్పుళ్ళు చేసి తొర్రలో నుంచి తొంగి చూసింది. రాబందు చెట్టు వెనక్కి వెళ్ళగానే బయటికి వచ్చి శరవేగంతో పరిగెత్తి కొంప చేరుకుంది. కుందేలు తప్పించుకుపోయిన విషయం రాబందు గ్రహించింది. నేను ఒక్కడనే ఎందుకు మోసపోవాలి, నక్కను కాసేపు ఏడిపించి మరీ పోతాను అనుకుని రాబందు అక్కడే కూర్చుంది. ఇంతలో నక్క గొడ్డలి భుజాన పెట్టుకుని రానే వచ్చి కుందేలు ఏమంటుంది అంది. చడీ చప్పుడు లేదు, నిద్రపోతుంది అన్నది రాబందు. నిద్ర లేపుదాం అంటూ నక్క గొడ్డలితో చెట్టును నరకసాగింది. ఓ 10 దెబ్బలు వేసి నక్క అలిసిపోయింది. గొడ్డలి నేల మీద ఆనించి రొప్పుతూ నక్క రాబందు తనలో తాను నవ్వుకుంటూ ఉండడం గమనించి మోసం తెలుసుకుంది. అది రాబందుకేసి కొరకొరా చూస్తూ కుందేలు తొర్రలో ఉన్నట్టేనా అని అడిగింది కోపంగా. అవును నక్క బావా, నీ మీదొట్టు అన్నది రాబందు. నక్క తొర్రలోకి చూసి ఆ కనిపించేది దానికాలేనా చూడు అన్నది. రాబందు తొర్రలోకి మెడపెట్టింది. వెంటనే నక్క దాని మెడ పట్టేసుకుంది. బాడావా, నువ్వు కూడా నన్ను మోసం చేస్తావా, చూడు నిన్నేం చేస్తాను అన్నది. వదులు నక్క బావా, నన్నెందుకు పట్టుకున్నావు అన్నది రాబందు. ఎందుకా, నిన్ను తొర్ర దగ్గర కాపలా పెట్టాను. కుందేలు తప్పించుకుపోయింది. ఈ అడవిలో ప్రతి వెధవ నన్ను మోసం చేస్తే నన్ను ఇంకెవరైనా లెక్క చేస్తారా? చావు అంటూ నక్క రాబందును తోక పట్టుకొని బలంగా నేలకేసి కొట్టబోయింది. రాబందు తోక ఈకలు 4 ఊడి నక్క చేతిలోకి వచ్చాయి. రాబందు ఎగిరిపోతూ నీ తెలివి అడుక్కుతిన్నట్టే ఉంది అని నక్కను వేళాకోళం చేసిపోయింది. రాబందును ఏమార్చి పారిపోయి వస్తున్న సమయంలో కుందేలుకు తన ఇంటి సమీపంలో ఆవు అత్త కనిపించింది. ఆవును చూస్తే కుందేలుకు కోపం. ఎన్నిసార్లు అడిగినా ఆవు ఒక్క చుక్క పాలు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. మందులోకి కావాలని అడిగినా లేవు పొమ్మంది. ఏమత్తా ఎలా ఉన్నావు అన్నది కుందేలు. బానే ఉన్నాను అల్లుడా, నువ్వెలా ఉన్నావు అన్నది ఆవు. పర్వాలేదు అంటూ కుందేలు పక్కనే ఉన్న నేరేడు చెట్టు కొమ్మలోకి చూసి భలే మంచి నేరేడు పళ్ళు, చూస్తే నోరూరుతుంది అన్నది. ఇంకే కోసుకు తిను అంది ఆవు. నేను చెట్టెక్కలేను కదా, ఎవరైనా చెట్టును కదిలిస్తే అట్టే రాలుతాయి. నీ తలను ఈ చెట్టు బోదెకు ఢీకొట్టి పళ్ళు రాల్చగలవా? అబ్బో వద్దులే, నీ వల్ల కాదు, దానికి చాలా బలం ఉండాలి అన్నది కుందేలు. నన్ను భలే బొత్తిగా తీసేసావే అల్లుడా, చూసుకో అంటూ ఆవు తల వంచి నేరేడు చెట్టు బోదెకు టాకీ ఇచ్చింది. కాని చెట్టు మీద ఉన్నవన్నీ పచ్చికాయలు కనుక ఒక్కటి కూడా రాల్లేదు. నేను చెప్పలా, నీకు బలం చాలదు అన్నది కుందేలు. ఆవుకు రోషం వచ్చింది. అది 10 అడుగులు వెనక్కి వెళ్ళి అతివేగంగా వచ్చి నేరేడు చెట్టు బోదెను కుమ్మింది. ఆ దెబ్బతో ఆవు కొమ్ములు రెండు చెట్టు బోదెలోకి దిగబడిపోయాయి. అయ్యయ్యో, ఎద్దుమామను సాయం పిలుచుకొస్తానుండు అంటూ కుందేలు ఇంటికి వెళ్ళి ఇంటిల్లిపాదిని పాల చెంబులతో తీసుకొచ్చింది. చిన్న పెద్ద కుందేళ్లన్నీ ఆవు పాలు ఆఖరి బొట్టుదాకా పిండుకొని ఇంటికి చక్కా పోయాయి. ఆవుకు మండిపోతుంది. అది తెల్లవార్లు నానాయాతన పడి తెల్లవారుజామున తన కొమ్మలను చెట్టు బోద నుంచి బయటకు లాక్కోగలిగింది. తనకింత ఇబ్బంది కలిగించిన కుందేలుకు బుద్ధి చెప్పాలని ఆ ఆవు తన కొమ్ములను మళ్లీ బోదెలోకి వదులుగా దూర్చి కుందేలు కోసం చూడసాగింది. ఆవు చేసిన ఈ పనిని కుందేలు దూరం నుంచి చూసింది. కాని ఏమీ ఎరగనట్టు ఈల వేసుకుంటూ దగ్గరకు వచ్చి, ఏమత్తా, ఈపాటికే కొమ్ములు వదిలించుకున్నాం అనుకున్నానే అన్నది. ఏది, నువ్వు కాస్త సహాయం చేయి, తోక పట్టుకులాగు అన్నది ఆవు. సరే అంటూ కుందేలు ఆవు వెనక్కి వెళ్తున్నట్లు నటించింది. ఆవు చప్పున కొమ్ములు చెట్టు బోదెలో నుంచి లాగేసి కుందేలు మీదికి లంఘించింది. కాని అప్పటికే కుందేలు చాలా దూరం పరిగెత్తిపోయింది. ఆవు కుందేలును వెంబడించింది. కుందేలు కొంత దూరం పరిగెత్తి ఒక గోరింట పొదలో దూరి ఆకుల సందుల్లో నుంచి కళ్ళు పెట్టి చూడసాగింది. అంతలో ఆవు రొప్పుతూ అక్కడికి వచ్చింది. ఆవు అత్త, ఏంటి అడావుడి అని అడిగింది కుందేలు. ఆవు కుందేలు కళ్ళు మాత్రమే చూసి లేడి అనుకొని, నీకా పాపిష్టి కుందేలు కనిపించిందా లేడి మరదలా అంది. ఇప్పుడే ఈ దారినే కుంటుతూ వెళ్ళింది, తరిమి పట్టుకో అన్నది కుందేలు. పట్టుకోక ఊరుకుంటానా ఏంటి అంటూ ఆవు ముందుకు పరుగు తీసింది. కుందేలు వెల్లకిలా పడుకొని పొట్ట చెక్కలయ్యేట్టుగా నవ్వసాగింది. కుందేలు తనకు శాస్తి చేసినప్పటి నుంచి నక్క కుమిలిపోతుంది. కుందేలు తన పైన ఎక్కి సవారీ చేసిన కొద్ది రోజుల తర్వాత ఒకనాడు నక్క ఎక్కడికో పోతూ ఉండగా తోడేలు ఎదురుపడింది. ఇదేంటి నక్కబావా, చిక్కి సగమైపోయావే, ఒంట్లో బాగుండడం లేదా అని అడిగింది. దీనికి నక్క రుసరుసలాడుతూ, ఆ కుందేలును చంపి తిన్న రోజున నా రోగమంతా పోతుంది అన్నది. నక్కను కుందేలు ఏడిపించిన సంగతి అడవి అంతా అది వరకే పొక్కిపోయింది. అయినా తోడేలు ఏమీ ఎరగనట్లుగా, అదేంటి, అసలు ఏం జరిగింది అని అడిగింది ఆశ్చర్యం నటిస్తూ. నక్క జరిగిన సంగతంతా చెప్పింది. అంతా విని తోడేలు, ఈ భాగ్యానికే నువ్వు విచారపడాలా? ఈ సాయంకాలం లోపుగా మనం ఆ కుందేలు అంతు చూద్దాం అన్నది. ఎలా అంతు చూద్దామని నీ ఉద్దేశం అని నక్క అడిగింది. మాయమాటలతో కుందేలుని నీ ఇంటికి రప్పిస్తాను, సరేనా అన్నది నక్క.
మా ఇంటికి రావడానికి కుందేలు గుండా చెరువా, ఎప్పటికీ రాదు అన్నది నక్క. అదంతా నాకు వదిలే. నువ్వు ఇంటికి వెళ్ళి చచ్చిపోయినట్టుగా మంచం మీద బెర్ర బిగుసుకొని కదలకుండా పడుకో. కుందేలు వచ్చి నీ ఒంటి మీద చెయ్యి వెయ్యగానే పట్టేసుకో, తెలిసిందా అన్నది తోడేలు. నక్కకు ఈ మాట వినగానే పరమానందమైంది. ఇంటికి వెళ్ళి మంచం మీద బిర్ర బిగుసుకొని వెల్లకిలా పడుకుంది. ఈలోపులే తోడేలు కుందేలు ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. లోపల నుంచి కుందేలు ఎవరు వారు అని అడిగింది. నేను తోడేలునులే, ఒకసారి తలుపు తీ, నీకొక అశుభవార్త చెప్పిపోదామని వచ్చాను అన్నది తోడేలు. అశుభవార్త అయితే ఖచ్చితంగా వినాలి అంటూ కుందేలు తలుపు తెరిచింది. ఇంతకు మునిపే పాపం మన నక్క చనిపోయింది, నువ్వు వెళ్ళి ఒకసారి చూసిరా అన్నది తోడేలు. మరి ఉత్తర క్రియలు చేయించక ఇలా వచ్చావే అని కుందేలు అడిగింది. అదిగో ఆ పని మీద వెళ్తున్నా అంటూ తోడేలు జారుకుంది. నక్కను చూడాలా వద్దా అని కుందేలు కాసేపు ఆలోచించి వెళ్ళి అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అని నిశ్చయించుకుంది. కుందేలు నక్క ఇంటికి వెళ్ళి తలుపు నెట్టి లోపలికి తొంగి చూసింది. నక్క తోడేలు చెప్పినట్టే పక్క మీద వెల్లకిలా పడుకొని బిర్ర బిగుసుకొని ఉంది. కుందేలు తనలో తాను మాట్లాడుకుంటున్నట్టుగా, పాపం శవాన్ని చూడ్డానికి ఒక్కరూ వచ్చినట్లేదే, నాకా బోల్డంత పని ఉన్నది అన్నది. నక్కలో కొంచెం కూడా కదలిక లేదు. కుందేలు మళ్ళీ ఈ విధంగా పైకి అనుకోసాగింది. నక్కబావ నిజంగా చావలేదేమో, ఎందుకంటే తమను చూడవచ్చినప్పుడు వచ్చిన వాళ్ళు వెనక కాలు చాచి ఓహో అంటారు కదా, నక్క ఇంకా అలా అనలేదేంటబ్బా, నక్క చావకపోతే నాకీ శవజాగారం దేనికి, నా దారిన నేను పోతాను అని అనుకుంది. ఈ మాట వినగానే నక్క తన వెనక కాలు పైకి చాచి ఓహో అంది. మరుక్షణం ఆ కుందేలు అక్కడి నుంచి శరవేగంతో పారిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.